సాక్ష్యం ఇస్తుంది. తనది ధూళిపాళ్ళ, ఆమె పేరు జయమ్మ. తను ఉంటున్న ఏరియాలో ఒక వ్యక్తికి క్యాన్సర్ fourth స్టేజ్ తంది. ఆ వార్త వీరికి తెలిసినప్పుడు వీరు వెళ్ళి ప్రార్థన చేద్దాం, దేవుడు గొప్ప కార్యం చేస్తారు. చివరి స్టేజ్ ఇంత అంది, ఆహారం పోవట్లేదు, ఇంకా నాలుగు రోజులు అన్నట్టుంది చనిపోయే పరిస్థితి, చివరి దశ. వీరు ఇరవై రోజులు వెళ్ళి నలుగురుగా వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నారు. దేవా, ఈ బిడ్డను సజీవ సాక్షిగా ఉంచు ప్రభువా, ఈ బిడ్డ ద్వారా ఈ సమాజం కదిలించబడాలి, ఈ సమాజంలో కూడా ప్రభు రక్షింపబడాలి ప్రభు అని వీరు ప్రతి దినం మానకగా విసకగా వెళ్ళి ఇరవై రోజులు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ప్రతిఫలం చనిపోయే వ్యక్తిని దేవుడు సజీవ లెక్కలో ఉంచి ఈరోజు ఆహారం తీసుకొని చక్కగా నడుస్తున్నాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పట్ల గొప్ప కార్యం చేసిన దేవుని నామాన్ని మహింపరుద్దాం, చప్పట్లు కొట్టి.